మన అంటే మగవాళ్ళ మనస్తత్వం అంటే భార్య లేని మగవాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుందండి? మీరు చాలామంది చూసుంటారు కదా, వాళ్ళు ఏం అడుగుతుంటారు ఎక్కువగా? మీరు కూడా నిర్వహిస్తుంటారు, వెళ్ళినప్పుడు చూస్తారు కదా, వాళ్ళతో మాట్లాడుతుంటారు.
మగ
పరి ఆ.
కొంతమంది ఏంటనుకుంటారంటే మేము ఫిఫ్టీ పెట్టాం కదా, కొంతమంది వాళ్ళ పేరెంట్స్ వాళ్ళు వీళ్ళు ముసలోళ్ళుగా ఉంటారు, వాళ్ళకు ఈ వాళ్ళు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఇప్పుడు మనకు వచ్చి సేవ చేయాలా, వంట చేయాలా, ఇల్లుకు ఇల్లు క్లీన్ చేసుకోవాలి
ఉమ్. ఆ. అంటే ఈ ఈయన తోడిస్తూ మళ్ళీ వీళ్ళ అమ్మా నాన్నలు కూడా చూడాలంటున్నారా?
చూడాలని కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
వంట వంట చేయాలని.
కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు.
అమ్మో.
How it is possible అండి? ఎందుకంటే ఫిఫ్టీ ఇయర్స్ వదిలేసి వాళ్ళ పిల్లలను వాళ్ళ నీళ్ళని వదిలేసి ఒంటరి జీవితాన్ని భరించలేక ఏదో మనశ్శాంతిగా ఉన్న రోజులు సంతోషంగా ఉండాలని ఏదో కంపెనీ కంపానియన్ కావాలని వస్తారు.
ఉమ్. ఉమ్. అవునండి.
అలాంటప్పుడు కంపానియన్తో ఇద్దరు వండుకొని ఇద్దరికి ప్రాబ్లం లేకుండా ఎవరో మనిషిని పెట్టుకొని చేయించుకోవడం పట్టుకొని ఇద్దరు హాయిగా ఉంటేనే వాళ్ళకు హ్యాపీగా ఉంటుంది, హెల్తీగా ఉంటుంది కూడా.
ఉమ్. ఉమ్. అదే.
కానీ వాళ్ళు కొంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, ఏంటి వచ్చిన కూడా పని చేయాలి, వంట చేయాలి, అందులో పేరెంట్స్ ముసలోళ్ళు వాళ్ళకు కూడా హెల్ప్ చేయాలి, సేవ చేయాలంటే ఎక్కడ అవుతుందండి?
ఉమ్. వచ్చిన ఆవిడే పని చేయాలని ఈ ఈ యాభై ఏళ్ళ అతనికి మళ్ళీ వాళ్ళ అత్తగా వాళ్ళ నాన్నక.
వాళ్ళ వాళ్ళ అమ్మా నాయన వాళ్ళ అమ్మ నాయన కూడా కొంతమంది ఉన్నారు, వాళ్ళకు కూడా సేవ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నారు కొంతమంది.
ఉమ్. ఉమ్.
How it is possible అండి?
um. అవునండి.
ఈ వయసులో అలాంటివన్నీ చాలామంది లైక్ చేయరండి కంప్లీట్గా, అది ఒకటి.
ఉమ్. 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 అంటే కొంతమందికి తోడు, అసలు తోడు ఎందుకు కోరుకుంటున్నారంటారు? ఎందుకు రా, ఎందుకు కావాలి? పిల్లలు ఎక్కడో సెటిల్ అయిపోయారు, కృష్ణారామ అనుకోవచ్చు కదా, తోడు ఎందుకు అని అడుగుతున్నారండి.
కానీ ఈ వయసులో అండి, వయసు అయిపోయిన తర్వాత తోడు ఎందుకు అవసరం అంటే ఈ లోన్లీనెస్ ఉంది కదా, ఒంటరితనంగా, అది చాలా పనిష్మెంట్ అండి జీవితానికి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వాళ్ళకు డిప్రెషన్లోకి వెళ్ళిపోతారు. ఆ డిప్రెషన్ పోవాలంటే ఎవరో ఒక తోడుండి మాట్లాడడానికి కానీ దేనికైనా ఒక తోడు అనేది ఉండాలి. ఎస్పెషల్లీ కొంచెం మనిషికి ఆరోగ్యం బాగలేదనుకోండి, అప్పుడు పిల్లలు వాళ్ళ పిల్లలు వాళ్ళ పెళ్ళిళ్ళు వాళ్ళు బిజీగా ఉంటారు కంప్లీట్గా, వాళ్ళ ఆఫీస్ బిజీగా ఉంటారు, వాళ్ళకి బటన్ మనకు తలకాయ నొప్పి.
ఉమ్. ఉమ్. వాళ్ళ ఆఫీసులు.
వాళ్ళకి కూడా ఒక తోడు మనకుంటే మన కాళ్ళ మీద మనమే చూసుకోవచ్చు.
ఉమ్. అవునండి.
ఏదో నీళ్ళు కావాలి, బాత్రూమ్ పోవాలి, తోడు కావాలి.
ఉమ్.
ఓసారి పెరాలటీ కొంతమందికి వస్తుంది ఆఫ్టర్ తోడు దొరికిన తర్వాత ఆ చేతులు కాళ్ళు సరిగ్గా పనిచేయ, షర్టు వేయడానికి కూడా ఒక తోడు ఉండాలి, హెల్ప్ చేయడానికి, షర్టు ప్యాంట్ వేసుకోవడానికి, ధోతి కట్టుకోవడానికి కూడా కొంచెం అవసరం వస్తుందండి.
అవునండి. ఆ. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాంటి విషయాల్లో ఓల్డ్ ఏజ్లో ఈ తోడు చాలా కంపల్సరీ అనిపిస్తుందండి నాకు.
ఉమ్.
ఎందుకంటే
అవునండి.
ఈ నైట్లో ఎస్పెషల్లీ నైట్లో బాత్రూమ్ పోవాలన్నా కూడా కొంచెం తోడు అవసరం వస్తుంది.
అవునండి. ఉమ్. అది.
చాలామంది కొంచెం ముబ్బులుగా కనపడవు, కళ్ళు కనపడక పడిపోవడము, యాక్సిడెంట్ కావడం, చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారండి అందులో.
ఉమ్. అవునండి.
కాబట్టి అవన్నీ అవాయిడ్ చేయాలి. మెయిన్లీ చిల్డ్రన్కు ఒక టెన్షన్ తగ్గుతుందండి.
అది. ఉమ్.
మన వాటికి మనం చూసుకుంటామంటే ఆ చిల్డ్రన్ కూడా ఫ్రీగా పని చేసుకుంటారు కదా వాళ్ళు.
ఆ. జనరల్.